కాంగ్రెస్ కుటుంబాల ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి మీడియా మిత్రులందరికీ కూడా ఈరోజు ఇక్కడ మనకు ఆఫీస్ ఓపెనింగ్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు ఆఫీస్ చాలా చిన్నగా ఉందని నేను వచ్చిన దగ్గర నుంచి చెప్తున్నాను, కానీ ఎప్పుడు మనకి ఈ అవకాశం దొరకలేదు. సో మనకి రాబోయే ఎలక్షన్స్లో సర్పంచ్ని, ఎంపీటీసీని, ఎంపీపీలు అందరినీ మనం గెలిపించుకోవాలంటే మనం తప్పకుండా మంచి కన్వీనియంట్గా ఆఫీస్, కంఫర్టబుల్ ఆఫీస్ అవసరం. సో దానివల్ల మనకి నేను కూడా ప్రతి వారం మీకు చెప్పేది ఏంటంటే, ప్రతి వారం నేను ఈ ఆఫీస్కి వస్తాను ఇక్కడ నుంచి. మళ్ళీ మన రివ్యూ మీటింగ్స్ కూడా ఉన్నాయి. ప్రతి ఒక్క గ్రామానికి రివ్యూ మీటింగ్స్ నెక్స్ట్ వీక్ నుంచి మళ్ళీ మనం స్టార్ట్ అవుతుంది. రివ్యూ మీటింగ్స్ ఇక్కడ తీసుకుందాం. మనకి దేవరుప్పులలో మనకి చాలా మంచిగా కాన్సన్ట్రేషన్ మాత్రం చాలా అవసరం. మన రాబోయే ఎలక్షన్స్కి, సర్పంచ్ ఎలక్షన్స్కి మాత్రం మనం చాలా అందరూ కూడా, ప్రతి ఒక్క లీడర్ కూడా, ప్రతి ఒక్క నాయకుడు గ్రామ స్థాయి కానీ మండల స్థాయి కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా కాన్సన్ట్రేషన్ పెట్ట మీ అందరికీ తెలుసు, సర్వేలు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. మన పిసిసి దగ్గర నుంచి కానీ ఏసీసీ దగ్గర నుంచి కానీ అన్ని లెవెల్లో మనకు ఆల్రెడీ సర్వేలు స్టార్ట్ అయినాయి. సర్వేల ప్రకారమే ఈసారి సీట్లు ఇవ్వటం కూడా జరుగుతుంది. మరి మీ పేరు సర్వేలో రావాలంటే మీరందరూ కూడా ప్రజల్లో ఉండాలి. ప్రజల నీడ్స్ ఏంటి, ప్రజలకు ఏమి కావాలి, ప్రజల్ని కాపాడుకోవాలి. ప్రజల్ని అంతే రెస్పాన్సిబిలిటీ ఉంది. మీరందరూ కూడా గ్రామాల్లో తిరగాలి. గ్రామాల్లో మనం చెప్పుకున్న పథకాల్ని, మనం తీసుకొచ్చిన పథకాల్ని మనం చెప్పుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఎన్నో మంచి పథకాలు ఇస్తుంది, కానీ మనం చెప్పుకోలేకపోతున్నాం. ఈ 26వ తారీఖు నుంచి కూడా రైతు భరోసా కూడా పడుతుంది మీ అందరికీ. అదేవిధంగా మనకి రుణమాఫీ, ఇవన్నీ కూడా ఎన్నో మంచి పథకాలు ఇచ్చింది మనకు కాంగ్రెస్ ప్రభుత్వం. అయినా కానీ మనం ప్రజల్లో చెప్పుకోలేకపోతున్నాం. మీరందరూ కూడా ప్రజల్లో గడప గడపకి వెళ్ళి మీ యొక్క గ్రామాల్లో చెప్పుకోవాలి. మరి మీరంతా ఎంత కష్టపడ్డారో నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ మీ అందరికీ చెప్తూనే ఉన్నా మొదటి దగ్గర నుంచి. మా ఎలక్షన్స్కి మీరు ఎంత కష్టపడ్డారో మాకు తెలుసు. దానికంటే కూడా మీ ఎక్కువ వస్తాము, మిమ్మల్ని గెలిపించుకుంటాము, కాంగ్రెస్ పార్టీని బలపరుచుకుంటాము. అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎట్లయితే చింత చింతగా ఓడగొట్టామో మా తెలంగాణ టీఆర్ఎస్ పార్టీని, బీజేపీ బీఆర్ఎస్ పార్టీని, దానికంటే ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ ఈసారి కష్టపడాలి.
మరి అదేవిధంగా దానికంటే కూడా ఇంకెక్కువ మనం సీట్లు తెప్పించుకోవాలి. మరి దానికంటే ఎక్కువ కూడా నేను యాజ్ ఇన్ఛార్జ్గా నేను కష్టపడి మిమ్మల్ని అందరినీ గెలిపించుకుంటానని చెప్తున్నాను. Thank you.
Mandal party office opening సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. మనము నిజంగానే ఆఫీస్ ఇరుక్కుంటే ఎవరైనా నలుగురు కూర్చొని మాట్లాడుకోవాలన్నా, ఎప్పుడైనా చెక్కులు పంపిణీ చేయడానికి వచ్చినా కానీ ఇరుక్కుండే, అట్లాంటి దానికోసం ఆలోచించి మేడం ఈ పెద్ద ఆఫీస్ తీసుకోవడం జరిగింది. దేవరుప్పలో చాలా కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంది. దేవరుప్పల వాళ్ళకి పౌరుషం ఎక్కువ, వాళ్ళు తాగే నీళ్లు కూడా మరి ఏం నీళ్ళు తాగుతారు, ఇక్కడ విప్లవాలు ఎక్కువ.
బాగు నీళ్ళు తాగుతారు కదా.
మీరందరూ ఇక్కడ ప్రతి ఒక్క సర్పంచ్ని, వార్డ్ మెంబర్ని, జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను ఒక్కరిని కూడా పోకుండా మనం గెలిపించుకోవాలి. అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఎంత కష్టపడ్డామో దానికి 10 రెట్లు ఎక్కువ కష్టపడాలి ఈసారి. అందరూ ఎటువంటి ఇబ్బంది లేకుండా, మెయిన్ గ్రూపిజం అనేది ఎక్కడా ఉండద్దు. ఒక కార్యకర్త ఎట్లయితే ఒక సైనికుడి లాగా పోరాడినరో ఇప్పుడు కూడా మనం అట్లనే చేయాలి. నిమ్మకి నీరెత్తనట్టు కూర్చుంటే ఎక్కడ వేసినది అక్కడనే ఉంటది. అందరూ మంచిగా చేసుకుందాం. మేడం కూడా ఇప్పుడు ఎవ్రీ వీక్ ఇక్కడికి వస్తారు పార్టీ ఆఫీస్కి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ మేము ఎప్పుడు అందుబాటులో లేకుండా అయితే ఎప్పుడు కూడా లేము. మీకు ఎప్పుడు అవైలబుల్ గానే ఉంటున్నాం. మీకు ఏ సమస్య ఉన్నా తీసుకురండి, ఖచ్చితంగా దాన్ని ఎట్లా పరిష్కరించాలన్న దానిపైన ఆలోచన చేసి చేస్తాం.